ఆరూరి రమేష్ ఎక్కడి నుంచి వచ్చినాయి ఆ డబ్బు? ఆరూరి రమేష్ చరిత్ర ఏంటిది? ఇన్ని డబ్బులు ఆయనకి ఎక్కడి నుంచి వచ్చినాయి? భూ కబ్జాలు చేసిండు. వర్ధన్నపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కేసీఆర్ అండతోని భూ కబ్జాలు చేసిండు, యూనివర్సిటీ లైన్లు ఆక్రమించిండు, రైతుల మీద కేసులు పెట్టిండు, ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టిండు ప్రజలని. మరి అటువంటి వానికి ఓటేస్తే ఈ ఏడు నియోజకవర్గాల్లో ఉన్న భూ కబ్జాలు చేస్తాడు, ఖచ్చితంగా రైతుల మీద కేసులు పెడతాడు, ఆక్రమిస్తాడు. ఇవాళ దాదాపు యాభై వేల కోట్లకైనా ఉన్నాడట అందరూ అంటున్నారు. ఇవాళ ఖర్చు మొత్తం నీళ్ళలాగా ఖర్చు పెడుతున్నాడు. ఈ డబ్బులను ఎక్కడి? ప్రజల సొమ్ము, ప్రజలను దోచుకున్న సొమ్ము. వాళ్లకు ఈ రోజు మీరందరూ కూడా హంగులకు, ఆర్భాటాలకు, ఈరోజు ర్యాలీలకు ఇటువంటి వాటికి విలువ ఇయ్యకండి. దయచేసి మీకు సేవ చేసే నిజాయితీగా వచ్చిన మీ బిడ్డను దీవించండి. తొర్రూరు గడ్డ మీద పుట్టిన బిడ్డను మీ మీకు నా కుటుంబం గురించి తెలుసు, మా తాతయ్య గురించి తెలుసు. నలభై సంవత్సరాలు పరిపాలన చేసిండు. ఏ రోజైనా దాసరి మల్లయ్య అంటే ఏ చెడ్డ పేరు లేదు, ఏ మచ్చ లేదు, ఏ అవినీతి లేదు. ఈరోజు ఒక మాట సంపాదించుకున్నాడు, మంచితనం సంపాదించుకున్నాడు దాసరి మల్లయ్య. ఆ కుటుంబం నుంచి ఆయన మనవరాలిగా నేను బయటకు వస్తున్నాను. తప్పకుండా మీ పేద బిడ్డకు అవకాశం ఇవ్వండి. నా మున్సిపల్ సోదరులందరికీ కూడా మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను మున్సిపల్ చైర్మన్ కావాలని ప్రతి మున్సిపల్ సోదరుడు కూడా ఎదురు చూసిండు. కానీ ఆ దయాకర్ రావు కళ్ళు మండ, ఆ దయాకర్ రావు నాలాంటి వాళ్ళకు అవకాశం ఇవ్వలేదు. వాడొక దరి ఈ పర్వతగిరి వాళ్ళకి, ఈ కడియం శ్రీహరికి, ఈ దయాకర్ రావుకి ఏమైనా పాలకుర్తిలో ఏమైనా దాచిపెట్టిండ్రా మన సొమ్ము తినడానికి? ఇక సరిపోలేదా? ఈయన తిన్నాడు, ఆయన తిన్నాడు. ఈ ఒక్కసారి ఖచ్చితంగా మన ఊరి బిడ్డగా ఢిల్లీలో తొర్రూరు పేరు వినిపించాలి, పార్లమెంటులో తొర్రూరు పేరు వినిపించాలి. మీ అందరికీ గౌరవం తెచ్చేలా పరిపాలన చేస్తా, మీ అందరికీ తోడుగా ఉంటా, మీ కష్ట సుఖాల్లో తోడుగా ఉంటా. అంగన్వాడీ టీచర్ బిడ్డగా ఖచ్చితంగా అంగన్వాడీలో ఉద్యోగ భద్రతకు నేను తోడుగా ఉంటా. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రాగానే అందులో సీసీ కెమెరాలు పెట్టింది. మీరందరూ ఆలోచించండి, ఒక అంగన్వాడీ టీచర్ దగ్గర సీసీ కెమెరాలు పెట్టాల్సినంత అవసరం ఏముంది? అంటే వాళ్ళ దగ్గర అంత దోపిడీ జరుగుతుందా? మరి ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఇలా దోపిడీ చేసి దొంగల్లాగా బతుకుతున్నారు. మరి వాళ్ళ దగ్గర ఎన్ని సీసీ కెమెరాలు పెట్టిండ్రు? అంటే మన పేదల మీదనే వాళ్ళ నిఘా ఉంటుందా? ఇవాళ ఆశా వర్కర్లు ఎంత శ్రమ దోపిడీ చేస్తున్నారు. ఇవాళ ఎన్హెచ్ఎంలో, నేషనల్ హెల్త్ మిషన్ లో ఉన్నటువంటి ప్రతి సెకండ్ ఏఎన్ఎం, ఆ సెకండ్ ఏఎన్ఎం ఉద్యోగస్తులు ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉద్యోగ భద్రత కావాలని అడిగితే వాళ్ళని దొంగల్లాగా అరెస్ట్ చేసిండ్రు, గృహ నిర్బంధం చేసిండ్రు. అటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఇలా ఓడించి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇస్తే అసలు రేవంత్ రెడ్డికి పట్టించుకునే టైమే లేదు. కేంద్ర ఈ కల్పన బాధ్యత కేజీబీవీ టీచర్ల సమస్యలను మొత్తం కూడా టీ తాగే టైంలో పరిష్కారం చేస్తా అన్నాడు రేవంత్ రెడ్డి. మరి ఇంకా టీ తాగడం అయిపోలేనట్టుంది రేవంత్ రెడ్డికి. ఖచ్చితంగా ప్రతి టీచరు, ప్రతి కార్మికుడు, ప్రతి సింగరేణి కార్మికుడు, ప్రతి హమాలి, ప్రతి మున్సిపల్ సోదరుడు మీ ఇంటి పేద బిడ్డగా ఒక్కసారి అవకాశం ఇవ్వండి. పార్లమెంటులో మన తొర్రూరు పేరు వినిపించేలా చేస్తా, మీ అందరికీ తోడుగా ఉంటా. మరి మీరందరూ కూడా నాకు హామీ.